హాయ్ ఫ్రెండ్స్, మా రంగనాథ స్వామి గుడిలో సామూహిక వరలక్ష్మి వ్రతం జరిగింది. ఆ వరలక్ష్మి వ్రతంలో నేను పాల్గొన్నాను. అక్కడ పూజలు చాలా, వరలక్ష్మి వ్రతం పూజ, అలాగే ఆ అందాల మండపంలో కృష్ణుడు అన్ని చూశాను. ఒకసారి చూసి తరించి నచ్చినట్లయితే share చేయండి, లైక్ చేయండి, subscribe. హాయ్ ఫ్రెండ్స్, మా రంగనాథ స్వామి గుడిలో సామూహిక వరలక్ష్మి వ్రతం జరిగింది. ఆ వరలక్ష్మి వ్రతంలో నేను పాల్గొన్నాను. అక్కడ పూజలు చాలా, వరలక్ష్మి వ్రతం పూజ, అలాగే ఆ అందాల మండపంలో కృష్ణుడు అన్ని చూశాను. ఒకసారి చూసి తరించి నచ్చినట్లయితే share చేయండి, లైక్ చేయండి, subscribe.
గోదావరి నమః, చంద్రభాగాయ నమః, కావేర్యే నమః, ఉదర్గత్యే నమః, నీవార్యే నమః, భవే నమః, రాకాయ నమః, వారణాయ నమః, దిగవత్యే నమః, అమాయ నమః, వృద్ధ్యే నమః, స్థిత్యే నమః, సురాయ నమః, బుద్ధ్యే నమః, దుర్గాయ నమః, గుణగర్పణాయ నమః, మూర్తయే నమః, మయాధికాయ నమః, స్ఫూర్తయే నమః, వ్యాఖ్యాయ నమః, సూత్రాయ నమః, ప్రజాపత్యే నమః, విభూత్యే నమః, నిష్కలాయ నమః, రూపాయ నమః, రక్షాయ నమః, సువిమలాయ నమః.
అందరూ కలిసి సిద్ధం చేసుకున్నారా? కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరూ కూడా సిద్ధం చేసుకుని చెప్పండి. ఒకరు వాలంటీర్లు వెళ్ళి కొత్తగా వచ్చిన వాళ్ళకి నీళ్ళు అవి అందరినీ ఇవ్వండి అమ్మా. కొత్తగా ఎవరు వచ్చినారో వాళ్ళకొకరు నీళ్ళు అందివ్వండి. నీళ్లు, పూజా సామాగ్రి అన్ని అందివ్వండి కొద్దిగా కొత్తగా వచ్చిన వాళ్ళు. కూర్చో. మా కొత్తగా వచ్చిన వాళ్ళకందరూ కొద్దిగా పూజా సామాగ్రి అందించండి మా వాలంటీర్లు.
మళ్ళీ పెట్టాలా?
విశ్వక్సేన ఆరాధనం కరిష్యే, విశ్వక్సేన ఆరాధనం కరిష్యే. మా మీ దగ్గర చేతిలో ఉండే పుష్పము అక్షతలు అంతా కుడి చేతిలో తీసుకుని కలసం దగ్గర తీసుకుని నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
ప్రథమదా విశ్వక్సేనారాధనం కరిష్యే. అక్షంతలు తీసుకోండి మా చేతిలో అక్షంతలు తీసుకోండి. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. సుందర సమయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః ధ్యాయామి. అక్షంతలు వేయండి అమ్మా. పసుపు మీద పసుపు మీద అక్షంతలు వేయండి. శ్రీమతే విశ్వక్సేనాయ నమః ఆవాహయామి. శ్రీమతే విశ్వక్సేనాయ నమః ఆసనం సమర్పయామి. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ఆకులో ఆ పక్కన ఉండే నీళ్లు, గ్లాసులో ఉండే నీళ్ళు వచ్చేసి వేయండి. తస్య వాదీపేన ఉషధీరో మాత తస్మా అరంగ బాబో యస్య అక్షయ అసుర ఆపోధనే వాచన శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాంతోషిత ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ అక్షతలు వేయండమ్మా. వస్త్రార్థం అక్షరాన్ని సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేన సహజం పురస్తాత్ ఆయుష్యవర్గం శుభ్రం యజ్ఞోపవీతం పరమస్వేదాంధ్రాదర్శ నిత్యపుష్ట కరిష్యే ఈశ్వరీం సర్వభూతానాం తామోపప్రయేశ్రీం శ్రీమతే విశ్వక్సేనాయ గంధార్థం పుష్పాన్ని సమర్పయామి. సామాన్య ధూపం చూపించండి. అక్కడ తగ్గే పుష్పమే తీసుకోండి, చేతిలో పూలు తీసుకోండి, చేతిలో తర్వాత వేయచ్చు, పూలైనా తీసుకోండి. సిద్ధం చేసుకో. అత్యంత.
మహావిరామాయ నమః సావిత్ర్యే నమః ప్రధానాయ నమః సర్వభారత్యే మహానుభావే నమః బహుభుజాయ నమః సర్వజ్ఞాయ నమః సుకీర్తనాయ నమః సుకీర్తనే నమః మధుమూర్తే నమః కమలాలయాయ నమః జగత్పాలాయ నమః సుకృత్యే నమః జయేత్యే నమః మనోజాయ నమః జగత్యే నమః సత్యత్యే నమః రాజ్యలక్ష్మ్యే నమః మాతృత్యే నమః దేవే నమః మహాగోర్యే నమః మహోన్యే నమః మాతృప్రియాయ నమః గర్భాయ నమః వేదవత్యే నమః నిమిత్తాయ నమః పరమేశ్వర్యే నమః పరమేశ్వరాయ నమః సత్యే నమః ఆర్యప్రియాయ నమః అనఘాయ నమః పరమేశ్వరాయ నమః వేదవయే నమః దుర్గాయ నమః దేవాధికే నమః సహస్యే నమః దుర్గాయ నమః విజయే నమః జగ్యే నమః త్రివిధోత్సవాయ నమః బ్రహ్మప్రియాయ నమః సుమత్యే నమః వేదమాత్రే నమః గోత్రాయ నమః విశ్వంభరాయ నమః హైమవత్యే నమః దుర్గాయ నమః ఇచ్ఛావిహారిణే నమః అనుకూలాయ నమః యజ్ఞవత్యే నమః యజ్ఞవత్యే నమః సుపేశలాయ నమః ధర్మోదయాయ నమః ధర్మదేవ్యాయ నమః సుకుమారాయ నమః సభావత్యే నమః భీమాయ నమః బ్రహ్మత్యాయ నమః మహేశ్వరాయ నమః దేవవిషయాయ నమః దేవభోగ్యాయ నమః మహాభాగాయ నమః ప్రజ్ఞాయ నమః పూర్ణచేతసే నమః సర్వజనసఖ్యాయ నమః భోగిన్యే నమః భోగదాయిన్యే నమః.
విడిపోలండి. అయి
వసుప్రదాయ నమః. ఉత్తమవద్ధే నమః. వాయువ్యే నమః. కమలోద్భవాయ నమః. వేదప్రియాయ నమః. పద్మజిహ్వాయ నమః. వరిష్ఠాయ నమః. కమలేక్షణాయ నమః. పద్మప్రియాయ నమః. పుష్పరత్నాయ నమః. ప్రమోదాయ నమః. ప్రియభాస్కరాయ.